దాని ఫలితం ఏమైంది మనకి అప్పట్లో మనకు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కానీ మనం చూసుకున్నట్లయితే అది నిజాం నవాబుకి వ్యతిరేకంగా తెలంగాణ వాళ్ళందరూ, మనకి అప్పట్లో మా భూమి అనే ఒక సినిమా ఉంటుంది, గద్దరన్న యంగ్ స్టార్గా ఉండేవాడు అప్పట్లో. అప్పట్లో పాడిన ఒక పాట ఉంటుంది, బండి వెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండిలో వెళ్తావు నైజాం సర్కారోడా, గోల్కొండ కిల్లా కింద నీ గోరీ గడతం కొడకు అని జనపదాలు రాసి ఉద్యమాన్ని రక్తి కట్టించి తెలంగాణ సకల జనులు అటు ఖమ్మం జిల్లాని కొట్టుకుంటా, నల్లగొండ జిల్లాని కొట్టుకుంటా హైదరాబాద్ను చుట్టుముట్టేశారు. ఆ రోజు ఏంటంటే ఈ దేశాన్ని ఇంకా నిజాం నవాబుని కమ్యూనిస్టులు చంపేస్తారు అన్న తయారంతో అప్పుడు దిగింది సైన్యం. అప్పుడు దాకా సైన్యం రాల, అప్పుడు దాకా పోరాడింది కమ్యూనిస్టులే. ఖమ్మం జిల్లా నుంచి ఆ తర్వాత నల్లగొండ జిల్లా కిల్లా కొట్టుకుంటూ హైదరాబాద్ చుట్టుముట్టేశారు.